జై మాతా వాగేశ్వరి, జై మాతా కాళీ. ఈరోజు మనం కంకాళ భైరవ స్వామి సాధన గురించి తెలుసుకుందాం. ఈ సాధన అనేది అమావాస్యకు ప్రారంభం చేయాలి. ఈ సాధన ద్వారా ఎలాంటి చేతబడి కట్లు అయినా తెంచవచ్చు, తాంత్రిక కట్లు తెంచవచ్చు, దుష్ట ప్రయోగాలను విఫలం చేయవచ్చు, చేతబడి నివారణ చేయవచ్చు, సవారి కట్లు తెంచవచ్చు, నవగ్రహ దోషాల చెడు ప్రభావం తొలగించవచ్చు, లక్ష్మీ బంధనం అయితే అది కూడా తెంచవచ్చు. ఈ సాధన సిద్ధి కలిగితే మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి. ఎలాంటి చెడు శక్తి మిమ్మల్ని తాకదు, మీ ఇంట్లో ప్రవేశించదు. కొంతమంది వ్యాపారానికి కట్లు వేస్తారు, వ్యాపారం బాగా జరగకుండా. అలాంటి కట్లు కూడా తెంచి వ్యాపారం బాగా జరిగేలా చేయవచ్చు. కొందరు పిల్లలు పుట్టకుండా గర్భానికి కట్లు వేస్తారు, పెళ్ళిళ్ళు కాకుండా కట్లు వేస్తారు, ఉద్యోగం దొరకకూడదు అని కట్లు వేస్తారు. ఇలాంటి వందలాది కట్లు తెంచవచ్చు. అన్ని సమస్యలకు ఒకే పరిష్కార మార్గంలాగా ఈ కంకాళ భైరవ స్వామి సాధన పనిచేస్తుంది. ఈ విద్య ద్వారా నా జీవితంలో చాలా అభివృద్ధి జరిగింది. ఈ మంత్ర ప్రయోగం ద్వారా ఎందరికో మేలు చేశాము. మీలో ఎవరికైనా ఈ మంత్ర విద్య నేర్చుకోవాలనుకుంటే మాకు కాల్ చేయండి. ఈ మంత్ర దీక్షలో మీకు స్వామివారి యొక్క విగ్రహం పంపిస్తాము. మీకు కావాలంటే జపమాల ఆసనం కూడా పంపిస్తాము, కొరియర్లో సిద్ధి చేసి. సామాగ్రి కావాలన్నా ఫోన్ చేయవచ్చు. మా ప్రేక్షకులకు ధన్యవాదములు. సర్వేజన సుఖీ భవ. హర హర మహాదేవ్ శంభో శంకర.